నేను
మనకు పంట ప్రతిఫలం వస్తుందో
మై పంట ప్రతిఫలం ఎన్నటి వానదు, ఆసే మా మాలో ఇబ
అలాగే మనలో కూడా పాపమనే చీడను పోవాలంటే
ఆ పాపమిన్న ఆ చీడ ఆ పిడుగు సొరిగా
ఒకటి అవసరం అండి, మనకి ఒక ఎరువు అవసరం.
ఉండ్రి మై అవసరం అన్నది ఉండ్రి ఎన్నికరిగా ఆ ఎరువు.
ఆ ఎరువు ఏంటంటే
ఆ ఎరువు ఎన్నికరిగా
పరిశుద్ధుడి రక్తం అండి.
ఆ పరిశుద్ధిని యేసు ప్రభు అతి నెత్తెరు.
పంటలో పురుగు వచ్చేటప్పుడు మనం ఎలాగైతే మందు కొడతామో మన పాపాలు పోవాలని ఒక ఎరువుగా దేవుడు
ఆ పంటదు ఆ పిడుకు అని వెళ్ళే మా ఎన్నట్టు మందుడైనా పో మా పాపంకు సొండ్రంగిజి ఉండ్రి ఎరువు లకండ దేవుడు ఆ యేసుక్రీస్తు అనే ఆ దేవుడు దింగిపోతామనని అలోకందు.
యేసుక్రీస్తు అనే మందును పంపించాడు. ఎప్పుడైతే ఆ ప్రభు యొక్క రక్తము
ఎసెంగు ఆ ప్రభు అయితే యేసు ప్రభు నెత్తెరు మాపు
మనము మనము ధరించుకుంటామో తీసుకుంటామో
మా పాక మాపు లాగానపో
మన పాపం అనే రోగం పోతుంది.
మా పాపమిని రోగంగా సొన్నదు.
ఆ ప్రభుని మీకు పరిచయం చేయాలని
ఆ ప్ర దేవుడు దింగ్ మీ పరిచయం కిదంగిజి ఇది మాపు మీ డగ్రు వాతమన్న మీరు విచ్చిదరే దేవుడు దింగో ఫలం సీదంగిజి పరిశుద్ధం దాన్ని బతికిదంగిజి
ఇదిగో ఇంత దూరం మీ దగ్గరికి వచ్చాం. మీరందరూ కూడా దేవునికి ఫలాలు ఇవ్వాలని, పరిశుద్ధంగా బ్రతకాలని, పరిశుద్ధత దేవుడి ద్వారా వస్తుందని,
పరిశుద్ధత దేవుడు డగ్రు వానదిజి
మీ పాపాలకు క్షమాపణ యేసుక్రీస్తే ఇస్తాడని
మీ పాపం దింగ్ క్షమాపణ యేసు ప్రభునే షీననిజి మీరు నమ్మితింగా దేవుడు మీ
మీరు నమ్మినట్లయితే దేవుడు మిమ్మల్ని మిమ్మల్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు.
మీ మీ దేవుడు ఆశీర్వదించుకున్నా మీ పంట దింగ ఆశీర్వదించుకున్నా మీ కొడో కొక్ర దింగ దేవుడు ఆశీర్వదించుకున్నా
మీ పంటను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. మీ పిల్ల పాపలను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. మీ కష్టానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు.
మీ కష్టం దింగ ప్రతిఫలం దేవుడు షీనాన్.
ప్రియ సహోదరులారా,
ప్రియా దాదకండే బీబీ కండే యా భూమిదు మా జీవిత కాలం ఇది అరవై డెబ్బై ఆ సంవత్సరం
ఈ భూమి మీద మన జీవిత కాలం అరవై నుంచి డెబ్బై సంవత్సరములు తర్వాత మనం ప్రతి ఒక్కరం కూడా
వెనక మా చెప్పే సానప్లే.
చనిపోతామండి. ప్రియ సహోదరులారా,
ప్రియా బీబీ కండే దాదకండే మాలో ఉండ్రి ఆత్మ మన ఆ ఆత్మ దింగు సావు సిలేదు.
మనలో ఒక ఆత్మ ఉందండి. ఆత్మకి ఎప్పుడు మరణం అనేది ఉండదు. ఎందుకంటే ఈ రోజు మీరు విత్తనాలు పొలాల్లో విత్తుతున్నారు.
ఎందన్నీగా నేండ్రు మీరు మీ పంట పొలందు విత్తనంకు పొక్సిందారు.
ఆ పొలాల్లో విత్తనాలు ఏమవుతున్నాయి మీకు తెలుసండి.
ఆ పొలందు ఆ కూలి ఇన్ని కాజినాతో మీరు నెసినిదారు.
ఆ విత్తనములు ఈ బురదలో పడిన తర్వాత
ఆ గింజంగి ఆ బురదదు పొక్ని వెళ్ళే
ఆ బురదలో నుంచి మొలకొస్తుందండి.
ఆ ఏర్దంటుండ్రు మొలక వాజిన
ఒక మొలక నుంచి వంద వేల విత్తనాలు వస్తున్నాయి.
ఒక్క మొక్క దంటూ వేలు కొలది విత్తనంకు వాజిన గింజంగి వాజిన
ఒక విత్తనంలో వేల గింజలు ఉన్నాయి.
ఒక్క విత్తనందుకు వేల కొలది గింజంగి మన్నే.
ప్రియ సహోదరులారా,
ప్రియా దాదకండే బీబికండే
నివేశన ధాన్యం గింజకి ఎంత బ్రతుకున్నప్పుడు
మీరు పొక్తి ఆ కూలి గింజ నస్సు బ్రతుకు మరిగా
మనకు మరో బ్రతుకు లేదంటారా?
మా ఈ మరి ఉండ్రి బ్రతుకు సిలేది జిందెదరా?
మనకు కూడా మరో జీవితం ఉందండి.
మా ఈ బ మరి ఉండ్రి జీవితం మన్నార్.
ఆ జీవితం దేవుడి దగ్గర ఉందండి.
ఆ జీవితం దేవుడి దగ్గర మనదట.
ఆ దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలంటే
ఆ దేవుడు దగ్గర మాకు సొండ్రంగిరిగా
ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముకోవాల్సిందే.
ప్రభు అయిన యేసు ప్రభు దింగు నమ్మి దింగులే.
మీరు అనొచ్చు, యేసు ప్రభుని ఎందుకు నమ్మాలని.
మీరే వెర్నిదరు యేసు ప్రభు దింగు ఎందనే నమ్మి దింగు.
ప్రియ ప్రియ సహోదరులారా,
ప్రియా దాదకండే బీబికండే,
ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళు పుట్టారు.
ప్రపంచంలో గొప్ప గొప్ప నన్నికరు పుడతారు.
యేసుక్రీస్తు వారు కూడా పుట్టారు.
యేసు ప్రభు బా పుడతామన్నా.
యేసుక్రీస్తు లాంటి పరిశుద్ధ.